Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
భూమి ఒకరి మీదకి ఫస్ట్ ఓఆర్సీ క్రియేట్ అయినాక సెకండ్ ఓఆర్సీ క్రియేట్ కావడం అనేది అసలు తప్పు. అది దాన్ని ఆయన క్రియేట్ అయిందని చెప్పి దాని ద్వారా అనుభవదారు అనే కాలంలో ఆయన పేరు ఎక్కించుకొని లక్ష్మణరావు, అట్లూరి లక్ష్మణరావు గారికి ఇంకో తొమ్మిది మంది ఇప్పుడున్న మన విప్ ఎమ్మెల్యే కరీంనగర్ నుంచి ఆయన పేరు మీద చేయడం జరిగింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. లక్ష్మణ్ కుమార్ గారు ఒకవేళ సుధామ గారికి డబ్బులు ఇచ్చిండ్రు అనేది ప్రూఫ్ చూపెట్టమనండి. ఇంకా ఇవన్నీ ఎందుకు? నేను నా అకౌంట్ ద్వారా నేను ఆయనకు డబ్బులు చెల్లించిన ఆ కంప్లీట్ సేల్ కన్సిడరేషన్ అంటే ఒక సేల్ డీడ్ ఎప్పుడవుతుంది? సేల్ కన్సిడరేషన్ చెల్లించినాక పొజిషన్ ఇస్తేనే సేల్ కన్సిడరేషన్ అవుతుంది. ఇక్కడ సేల్ కన్సిడరేషన్కి నేను ఒకటే ఆయనను ఛాలెంజ్ చేస్తున్నాం మేము, మీరు డబ్బులు ఇచ్చినట్టు ప్రూఫ్ చూపెట్టండి. మీ బ్యాంక్ అకౌంట్ ద్వారా అయితే చూపెట్టాలి కదా. ఎయిటీన్ వరకు నాకు డబ్బులు రాలేదు అని ఆయన మీ మీద మళ్ళీ ఒక ఆర్డర్ తీసుకొచ్చిండు, మీరు ఎటువంటి పని చేయలేదు, నాకు డబ్బులు ఇవ్వలేదు అని. సో మీరు ఎయిటీన్ తర్వాత మీరు డబ్బులు ఇచ్చిండ్రు అంటే మీ అకౌంట్ ద్వారా మేము ఇగో ఈ డబ్బులు నాకు సేల్ కన్సిడరేషన్ నేను ఇచ్చేసిన అనేది మీరు నాకు చూపించిండ్రు అనుకోండి, మీకే తెలుస్తుంది కదా ప్రూఫ్.
ఇది ఖచ్చితంగా ఒక ఛాలెంజ్ అయితే చేస్తూ ఉన్నారు. ఒరిజినల్గా జెన్యూన్గా కొన్నటువంటి ల్యాండ్ ఎలాంటి కబ్జాలు చేయలేదు. ముఖ్యమంత్రిని కలిసి కూడా అవసరమైతే వీటన్నిటిని వివరిస్తాం, సీఎం అపాయింట్మెంట్ కోరాం. మల్లారెడ్డి చేస్తున్నటువంటి సవాల్, నా డాక్యుమెంట్స్ ఫేక్ అయితే, నేను కొన్న ల్యాండ్ జెన్యూన్ కాకపోతే ప్రభుత్వం ఎంక్వైరీ చేసి ప్రభుత్వం నేను కొన్న ల్యాండ్ తప్పుడు పత్రాలు అంటే ఆ ల్యాండ్ని లక్ష్మణరావు, ఎమ్మెల్యే లక్ష్మణరావు అదర్స్కి ఇచ్చేయచ్చు, లేదంటే నాకు అప్పచెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా మరొక ఎమ్మెల్యే Marri Rajashekar Reddy చేస్తున్నటువంటి సవాల్, ఈ ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ ఎప్పుడైతే జరిగాయో లక్ష్మణరావు లేకపోతే బేతి సుభాష్ రెడ్డి కొన్నట్టుగా జరిగినటువంటి ట్రాన్సాక్షన్లో ఎక్కడైనా లీగల్గా మనీ ట్రాన్స్ఫర్ అయినట్టుగా చూపిస్తే మేము ల్యాండ్ వదులుకోవడానికి సిద్ధమంటూ కూడా Marri Rajashekar Reddy చెప్తా ఉన్నారు. సో అవతల వైపు నుంచి ఎలాంటి దీనిపైన స్పందన వస్తుంది, ఎలాంటి రియాక్ట్ రియాక్షన్ వస్తుంది అనేది చూడాలి. Over to studio.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.